రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్ సిటీతో పాటు సిటీ శివార్లో జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడుతున్నాయి. ఇవాళ మధ్యాహ్నం తర్వాత నగరంలోని బషీర్బాగ్, అబిడ్స్ పరిసర ప్రాంతాల్లో చిరుజల్లులు కురిశాయి. ఎల్బీ నగర్, వనస్థలిపురం ప్రాంతాల్లో మోస్తరు వర్షం కురుస్తుంది. సిటీ శివారు ప్రాంతాలైన గండిమైసమ్మ, బహదూర్పల్లి, జీడిమెట్లలో ఈదురుగాలులు వీచాయి. మరో మూడు రోజులు రాష్ట్రంలో వర్షాలు కంటిన్యూ అవుతాయని తెలిపారు అధికారులు. రానున్న మూడు రోజులు రాష్ట్రానికి హెవీ రెయిన్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల నుంచి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మధ్య ఆవర్తనం ఏర్పడిందని చెప్పారు వెదర్ ఆఫీసర్లు. ఆవర్తనం నైరుతి రుతుపవనాల ప్రభావంతో మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపారు. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడే అవకాశం ఉందన్నారు. పశ్చిమ, నైరుతి దిశల నుంచి రాష్ట్రం వైపు కింది స్థాయి గాలులు వీస్తున్నట్లు చెప్పారు. ఇవాళ ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలో భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని తెలిపారు అధికారులు. హైదరాబాద్ సిటీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఎల్బీ నగర్, రాజేంద్రనగర్, కార్వాన్, మెహదీపట్నంలో చిరుజల్లులు పడే ఛాన్స్ ఉందన్నారు. కొన్ని చోట్ల మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపారు. రేపు ఏడు జిల్లాలకు భారీ వర్ష సూచన జారీ చేశారు వెదర్ ఆఫీసర్లు. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో భారీ వర్షం పడే ఛాన్స్ ఉందని అంచనా వేశారు. మిగతా జిల్లాలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన మోస్తరు వర్షాలు పడే ఛాన్స్ ఉందని తెలిపారు. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్ సిటీతో పాటు సిటీ శివార్లలో, జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడుతున్నాయి. ఇవాళ మధ్యాహ్నం తర్వాత నగరంలోని బషీర్బాగ్, అబిడ్స్ పరిసర ప్రాంతాల్లో చిరుజల్లులు కురిశాయి. ఎల్బీనగర్, వనస్థలిపురం ప్రాంతాల్లో మోస్తరు వర్షం కురిసింది. సిటీ శివారు ప్రాంతాలైన గండిమైసమ్మ, బహదూర్పల్లి, జీడిమెట్లలో ఈదురుగాలులు వీచాయి. మరో మూడు రోజులు రాష్ట్రంలో వర్షాలు కంటిన్యూ అవుతాయని తెలిపారు అధికారులు. రానున్న మూడు రోజులు రాష్ట్రానికి హెవీ రెయిన్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల నుంచి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మధ్య ఆవర్తనం ఏర్పడిందని చెప్పారు వెదర్ ఆఫీసర్లు. ఆవర్తనం నైరుతి ఋతు ఋతుపవనాల ప్రభావంతో మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపారు. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడే అవకాశం ఉందన్నారు. పశ్చిమ, నైరుతి దిశల నుంచి రాష్ట్రం వైపు కింది స్థాయి గాలులు వీస్తున్నట్లు చెప్పారు. ఇక ఇవాళ ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు జిల్లాలో భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని తెలిపారు అధికారులు.
హైదరాబాద్ సిటీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఎల్బీ నగర్, రాజేంద్ర నగర్, కార్వాన్, మెహదీపట్నంలో చిరుజల్లులు పడే ఛాన్స్ ఉందన్నారు. కొన్ని చోట్ల మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపారు. రేపు ఏడు జిల్లాలకు భారీ వర్ష సూచన జారీ చేశారు వెదర్ ఆఫీసర్లు. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో భారీ వర్షం పడే ఛాన్స్ ఉందని అంచనా వేశారు. మిగతా జిల్లాలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన మోస్తరు వర్షాలు పడే ఛాన్స్ ఉందని తెలిపారు. నిర్మల్ జిల్లా కడెం మండల కేంద్రంలో భారీ వర్షం కురుస్తుంది. ఉదయం నుంచి పొడిగా ఉన్న వాతావరణం మధ్యాహ్నం చల్లబడి మేఘాలు కమ్ముకున్నాయి. దీంతో ఉరుములు, మెరుపులతో వర్షం పడుతుంది. వర్షం కారణంగా లోతట్టు ప్రాంతాలు రోడ్లన్నీ జలమయమయ్యాయి. వర్షాల కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఇవాళ కురిసిన వర్షం కాస్త ఉపశమనం కలిగించినట్లయింది.